For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome back to Max TV. నేను మీ శ్రావ్స్. లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ను నార్సింగ్ పోలీసులు విచారిస్తున్నారు. అతనిని పోలీసులు మూడో రోజు కస్టడీకి తీసుకున్నారు. రికార్డ్ చేసిన బాధితురాలి స్టేట్మెంట్ ను అతని ముందుంచి పోలీసులు విచారణ జరిపారు. విచారణలో జానీ మాస్టర్ షాకింగ్ విషయాలు చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆమె చేస్తున్న ఆరోపణలు నిర్ధారమైనవని విచారణలో జానీ మాస్టర్ తెలిపాడని సమాచారం. ఆమె మైనర్ గా ఉన్న సమయంలో వేధింపులకు గురి చేసిన మాట అవాస్తవమని చెప్పాడు. ఢీ షో ద్వారా పరిచయమైనట్లు చెప్పాడు. పెళ్లి చేసుకోవాలని తనను చాలా సార్లు అడిగిందని, తనను ఇబ్బందులకు గురి చేసిందని చెప్పాడు. బాధితురాలి తీరుతో తాను పడిన బాధలను దర్శకుడు సుకుమార్ దృష్టికి తీసుకువెళ్లినట్లు పోలీసులకు చెప్పాడు. ఆమెను పిలిచి కూడా సుకుమార్ మాట్లాడినట్లు చెప్పాడు. తనపై కుట్ర జరిగిందని జానీ మాస్టర్ పోలీసులకు చెప్పాడు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేకనే ఈ కేసులో ఇరికించినట్లు జానీ మాస్టర్ చెప్పాడని తెలుస్తుంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Max TV. Please like, share and subscribe. Thank you.